తెలంగాణ ప్రాంతంలో హైడ్రా చట్టాన్ని తీసుకొచ్చి అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు, మంచిదే. అయితే అక్రమ కట్టడ యజమానులు ఇళ్లను కూల్చే ముందర అనుమతి ఇచ్చిన అధికారులు, ఉద్యోగులు, పాలకుల ఆస్తులను కూల్చాలి. ముందు చట్టాన్ని తీసుకొచ్చారు, ముందు అనుమతి ఎట్లా ఇచ్చారు మీరు? కట్టిన తర్వాత బ్యాంకు రుణాలు ఏ విధంగా ఇచ్చినాయి? సక్రమంగా ఉంటేనే కదా. విద్యుత్ కనెక్షన్ ఏ విధంగా ఇచ్చింటారు? రోడ్లు ఏ విధంగా వేసింటారు? ఈరోజు వచ్చి మీరు కూల్చేస్తున్నాము, వెంటనే యుద్ధ ప్రాతిపదికన మేము కూల్చేస్తున్నామంటే ఎట్లా అవుతుంది అది? ఒక చట్టాన్ని గతంలో మీరు చేసిన చట్టాలని ఎక్కడైనా లోపాలను సరి చేసుకోవాలి. ఆ విధంగా కాకుండా మీరు కూల్చేస్తామంటే ముందు అనుమతి ఇచ్చిన వాళ్ళ ఇళ్ళను కూల్చండి, ముందు ప్రజాప్రతినిధుల ఇళ్ళను కూల్చండి. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఇల్లు కట్టింటారు. కట్టుకునేటప్పుడు అనుమతులు ఏ విధంగా ఇచ్చారు? వాళ్ళని నిలదీయారా మీరు? ఈరోజు కట్టిన ఆరేళ్ళకు ఏడేళ్ళ తర్వాత వచ్చి మేము ఇది ఇక్కడ ఏదో సరైన విధానం కాదు అని చెప్పేసి కూల్చేస్తే ఎట్లా? కాబట్టి ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ చట్టాన్ని మన ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సంతోషమే. అక్రమ కట్టడాలు నది ప పరివాహక ప్రాంతంలో ఎక్కడైనా కానీ అక్రమ కట్టడాల వల్ల సామాన్యులకు ఇబ్బంది అవుతుంది. వరద వృద్ధితో ఉన్నప్పుడు నీళ్లు నగరంలో వచ్చేస్తాయి, నష్టపోతున్నారు. కానీ ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ముందు అధికారులు, ఉన్నతాధికారులు, దానికి సంబంధించిన ఉద్యోగులు, దానికి సంబంధించిన పాలకుల ఆస్తులను ముందు ఆ ఇళ్లను కూల్చాలి, ఆస్తులను జప్తు చేయాలి. ఆ డబ్బులంతా వీళ్ళకు యజమానులకి నష్టపరిహారం చెల్లించే వీళ్ళకి చర్యలు తీసుకోవాలా. మీరు ఎందుకంటే కనీసం మూడు నెలలు ఆరు నెలలు టైం ఇవ్వకుండా మీరు కూల్చేస్తున్నాం, వెంటనే మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటే ఎట్లా పోతారండి వాళ్ళు? చట్టం తీసుకొచ్చినాక ఒక పద్ధతి ఉంటుంది, ఆ చట్టానికి అనుకూలంగా మీరు పోవాలా. కాబట్టి ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ హైడ్రా చట్టాన్ని తీసుకొచ్చినందుకు మాకు బాధ ఏం లేదు. కానీ ముందు సంబంధించిన అధికారులు, పాలకుల ఇళ్లను కూల్చండి, ఆస్తులు జప్తు చేయండి, తర్వాత వీళ్ళు కూల్చండి. ఇదొక్క విషయంలో ప్రభుత్వం కూడా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో సంపాదించుకున్న డబ్బులు ఇక్కడ స్థలాలను కూడా కబ్జా చేశారు కొంతమంది ఆ పార్టీ అధికారులు, అధికారులు, పాలకులు, ప్రజాప్రతినిధులు. చివరికి శ్మశాన స్థలాలను కూడా కబ్జా చేసేసినారు. రాష్ట్రంలో అనేక, కర్నూలు జిల్లాలో చూడండి, శ్మశాన వాటికలను కబ్జా చేసేసారు, పార్కులను కబ్జా చేసేసారు, ఇళ్లను, స్థలాలు ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడంతా వాళ్ళు గూండాలుగా చేసుకొని బెదిరించి మాకు అమ్మేయండి లేకపోతే మీ అంతా చూస్తామని బెదిరించిన సంఘటనలు ఎన్నో మీడియాలో చూస్తున్నాం కదా. కాబట్టి హైడ్రా చట్టాన్ని ఒక పద్ధతి ప్రకారము తీసుకురావాలి, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.